పార్టీ కార్యాలయాన్ని KolaSomasekhar ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. పార్టీ బలోపేతంపై దృష్టి సారించిన నేతలు పట్టణంలో ర్యాలీ నిర్వహించి జెండా ఆవిష్కరించారు. అనంతరం జనవాహిని కార్యక్రమంలో ప్రత్యేక ప్రతిభావంతుల సమస్యలను జిల్లా అధ్యక్షుడు ఇర్షాద్ వివరించగా, వెంటనే స్పందించిన జనసేన నాయకులు KolaSomasekhar ఎనభై వేలు, పగడాల రమణ ఇరవై వేలు, PokalaJanardhan పదివేలు విరాళంగా ప్రకటించారు. కార్యక్రమంలో చిన్నా రాయల్, పగడాల రమణ, మణి, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం ప్రతి జన సైనికుడు కళ్ళలో ఒక ఆనందాన్ని చూసాం. ఈ కార్యక్ర ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి కార్యకర్తకి.
ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో నుండి ప్రతి JanaSenaParty కార్యకర్త చాలా ఆనందంతో చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే దేవాలయం లాంటి మా JanaSenaParty కార్యాలయాన్ని పుంగనూరులో అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంతటి ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘనవిజయం చేసినటువంటి Punganuru JanaSenaParty ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి పూర్వం తీసుకుని ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గంలో JanaSenaParty అడ్డాగా మేము నిరూపిస్తాం. అదేవిధంగా ఖచ్చితంగా చెప్తున్నాం, పుంగనూరు నియోజకవర్గాన్ని మళ్ళీ చెప్తున్నాం, పుంగనూరు నియోజకవర్గంలో జనసేన అడ్డాగా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా మేము ఈరోజు ప్రతి ప్రతి వారము కూడా జనవాణి కార్యక్రమం పెట్టాలని మా KolaSomasekhar గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఒక వారం ముందు చెప్పలేదు, వారం ముందు చెప్పారు.
కాణిప.